రండి పాము గారు, బయట రండి రండి. చూడండి ఫ్రెండ్స్, దా నామాలు, దా పడుగు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ ఒక స్టార్టర్ చూసేదానికి వచ్చిన ఈ షెడ్లో. ఇక్కడ ఆల్రెడీ లోపల పుట్ట, స్టార్టర్ వగేరా వగేరా ఉంది. లోపల పోయి కూర్చున్న వెంటనే ఆ పలక వెనక నుంచి నాగరాజు బయట వచ్చినాడు. సరే నాగరాజు గారు, మీకు నమస్తే, నేను మిమ్మల్ని అపకారం చేయను, నా దారి నాది, మీ దారి నీది, నేను రిపేర్కి వచ్చిన, దయచేసి మీరు లోపలికి వెళ్ళిపోండి, నన్ను ఏమనొద్దండి అన్న. పాపం అది అలాగే పడుగు దింపుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు పలక వెనక ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు కర్ర తీసి, అంటే కొట్టను పాపం, కర్ర తీసి ఆ పలక నైస్గా ఇట్లా లాక్కుంటా బయట నాగరాజు గారిని బయట పంపించేసి నేను రిపేర్ చేసి వస్తాను ఫ్రెండ్స్. ఇది నగ్న సత్యం, చూస్తూ ఉండండి మీరు, నేను దాన్ని చూపిస్తాను. ఇప్పుడు నాగరాజు గారిని లోపలనే పెట్టి నేను రిపేర్ చేసేసి రాగలను, ఆయన లోపలనే ఉంటారు పాపం. కానీ వీళ్ళు ఈ మోటార్ గాళ్ళు సహకరించలేదు ఫ్రెండ్స్. ఎందువల్లంటే మన హితో కోరి పెద్దోళ్ళు అట్లా చెప్పినప్పుడు మనం ఇడ్డూరంగా చేయకూడదు. అందుకోసం పెద్దల మాట పాటించాలి కాబట్టి. లేదంటే నాకేం మనోధైర్యం ఉంది, నేను పోయి కూర్చొని ఎందుకు ఈ దారాలు ఎందుకు వేసినానంటే ఇక్కడ మట్టి వగైరా ఉంది, పందికొక్కులు అదంతా ఉంది కాబట్టి దారాల మీద కూర్చున్నా. నాకైతే మనోధైర్యం ఉంది, నాగరాజు గారు నన్ను ఏం అనరు, ఎందుకంటే దానికి అపకారం చేసే గుణం నాకు లేదు కాబట్టి. కాబట్టి పెద్దల మాట వినాలి కాబట్టి మన శ్రేయస్సు కోరి ఎవరైనా చెప్తే మనం తూచా తప్పకుండా పాటించాలి, కానీ వాళ్ళని ఎగటాయించకూడదు, అది ధర్మం కాదు. అందువల్ల ఉన్నాను ఫ్రెండ్స్, భయపడి మాత్రం కాదు, దయచేసి ఏమనుకోవద్దండి. ఇప్పుడు కర్రని ఇట్లా లాగుతాను బయట, పలకని చూడండి ఫ్రెండ్స్, నాగరాజు గారు చూపిస్తాను. అంటే నేను లోపల పోయినప్పుడు వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి అప్పుడు తీయట్లేదు, ఇప్పుడు నేనే బయట వచ్చి తీస్తున్నాను ఫ్రెండ్స్.
வீடு என்ன எடுவா மச்சி?
హాయ్ ఫ్రెండ్స్, ఇద్దాం స్టార్టర్ తీసి బయట పెట్టినా ఇప్పుడు పామును చూపిస్తాను చూడండి. ఇదో ఆ బర్స్ కింద ఉంది ఫ్రెండ్స్, చిన్న ఇది ఉంది కదా స్వీట్ బాక్స్, ఆ బాక్స్ కింద ఉంది చూడండి నాగుపాము. ఇదో తల వస్తే బయట చూడండి మీరు. అంటే నేనే దాన్ని అనలే పాపం, మనకెందుకు ఆ పాపం, మీకు చూపిస్తాను అంతే. నేను స్టార్టర్ రిపేర్ చేసుకుని నేను వెళ్ళిపోతాను. రండి పాము గారు, బయట రండి రండి. చూడండి ఫ్రెండ్స్, దా నామాలు, దా పడుగు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక లైన్ రాలేదు, రెండు లైన్లు, ఒక లైన్ వస్తుంది, రెండు లైన్లు రాలా. కానీ పాము అయితే లోపల ఉంది, నాగరాజు గారు లోపల ఉన్నారు. అయినా మనకి ఆయన మనల్ని ఏం చేయరు. కారణం ఏమంటే ఆయనకు అపకారం చేసే గుణం మనం లేదు కాబట్టి ఆయన ఏం చేయరు. మన పని మనం చేసుకొని రావాలి. అది అట్నే అన్నట్టు అన్నట్టు వాళ్ళకి నేను నైస్గా బయట తీసుకున్నా, ఎందుకంటే ఇక్కడ మన శ్రేయోభిలాషులకు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు సాహసం చేయనిలా, లేకపోతే మనకేం అదేం భయం ఏం కాదు. మన పాటికి మనం పని చేసుకొని పోతే ఆయన ఏమంటారు మనల్ని.
ఒక లైను వస్తూ ఉంది, రెండు లైన్లు రావట్లేదు. ఇంకా లైన్ మ్యాన్ గారు రావాలా అది ఫ్రెండ్స్. ఇప్పుడు లోపల బెండ్ ఎత్తేసిన నాగరాజు గారు ఆ బెండ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు లోపల ఉన్నారు ఆయన. సరే ఫ్రెండ్స్, ఇంకా నేను బయలుదేరేస్తాను. లైన్ రాలేదు కాబట్టి లైన్ మ్యాన్ గారు రావాలా. మన శ్రేయోభిలాషులు ఎవరంటే <coughs> మనకి లోపల పోవద్దు రిపేర్ కానీ అన్నోళ్ళు. ఈయన ఒక ఆయన, ఇదో మేడం గారు అక్కడ ఉన్నారు. వీళ్ళు వద్దన్న దానివల్ల నేను పోలేదు ఫ్రెండ్స్. లేదండి, నేను లోపల కూర్చొని రిపేర్ చేస్తానే ఉన్నా. నాగరాజు గారు వచ్చిన తర్వాతనే మళ్ళీ నేను బయట వచ్చిన. ధన్యవాదాలు ఫ్రెండ్స్.